హాయ్, నేను మీ శ్రీవాణిని. మన ఛానల్ పేరు వచ్చి GitaAmrutam. ఈరోజు నేను మీ ముందు తీసుకురాబోయే వీడియో భగవద్గీత బుక్లో మొదటి అధ్యాయంలో ఏడు, ఎనిమిది, తొమ్మిది శ్లోకాలకు అర్థం చెప్తూ ఈ వీడియో ద్వారా నేను మీ ముందుకు వస్తున్నాను. నా ఛానల్ ఇప్పుడే చూసే కొత్త వాళ్ళైతే మాత్రం నా ఈ వీడియోకి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు ఏడో శ్లోకం చెప్తాను. అస్మాకంతు విశిష్టాయే తాన్నిబోధత్విజోత్తమ నాయక మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఇప్పుడు ఈ శ్లోకం అర్థమయ్యే విధంగా రెండు ముక్కల్లో చెప్తాను. కానీ ఓ బ్రాహ్మణోత్తమ, నా సేనా బలమును నడుపుటకై ప్రత్యేకముగా యోగ్యులైనట్టి సేనా నాయకుల గురించి ఇప్పుడు మీకు తెలిపెదను. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం చెప్తాను. దుర్యోధనుడు కౌరవ సైన్యాధ్యక్షుడైన ద్రోణాచార్యుడిని ద్విజోత్తమ అని సంబోధించాడు. అతను ఉద్దేశపూర్వకంగా ఆ పదాన్ని వాడాడు. నిజానికి ద్రోణాచార్యుడు యుక్తినిత్య యోధుడు కాడు, సైనిక విద్యని నేర్పించే గురువు మాత్రమే. ఒక కపట నాయకుడిలాగా దుర్యోధనుడు తన గురువుగారి విధేయత పట్లనే సిగ్గుమాలిన సందేహాలను కలిగి ఉన్నాడు. దుర్యోధనుడి మాటల్లో ఉన్న గూఢార్థం ఏమిటంటే, ఒకవేళ ద్రోణాచార్యుడు ధైర్యవంతముగా పోరాడకపోతే అతనును దుర్యోధనుడి రాజమందిరములో విలాస భోజనానికి ఆశపడే సామాన్య బ్రాహ్మణుడు మాత్రమే అవుతాడని. ఈ విధముగా మాట్లాడిన దుర్యోధనుడు తన సొంత ఉత్సాహాన్ని మరియు తన గురువుగారి యొక్క ఉత్సాహాన్ని పెంచటానికే తన పక్షంలో ఉన్న మహాయోధుడి గురించి పేర్కొనటం మొదలుపెట్టాడు. ఇప్పుడు ఎనిమిదో శ్లోకం చెప్తాను. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. ఇప్పుడు ఈ శ్లోకం అర్థమయ్యే విధంగా రెండు ముక్కల్లో చెప్తాను. యుద్ధమునందు ఎల్లప్పుడూ విజయమును సాధించు మీరు భీష్ముడు, కర్ణుడు, కృపుడు, అశ్వత్థామ, వికర్ణుడు మరియు సోమదత్తుని పుత్రుడైన భూరిశ్రవుడు మున్నగువారున్నారు. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం చెప్తాను. దుర్యోధనుడు యుద్ధరంగమునందు ఎల్లప్పుడూ విజయమును సాధించు ప్రముఖులైన యోధులను పేర్కొనుచున్నాడు. వికర్ణుడు దుర్యోధనుని సోదరుడు, అశ్వత్థామ ద్రోణాచార్యుని పుత్రుడు, సోమదత్తుడు లేక భూరిశ్రవుడు బాహ్లికరాజు పుత్రుడు. పాండురాజుతో వివాహమునకు ముందు కుంతీదేవికి జన్మించియున్నందున కర్ణుడు అర్జునునకు సోదరుడు. కృపాచార్యుని కవల సోదరి ద్రోణాచార్యుని వివాహమాడెను. ఇప్పుడు తొమ్మిదో శ్లోకం చెప్తాను. అన్యే చ బహవః శూరాః మదర్థే త్యక్తజీవితాః నానాశస్త్రప్రహరణాః సర్వే యుద్ధ విశారదాః. ఈ శ్లోకం అర్థమయ్యే విధంగా రెండు ముక్కల్లో చెప్తాను. నా కొరకు తమ జీవితములను విడుచుటకు సిద్ధపడి ఉన్న వీరులు ఇకను పలువురు కలరు. వారందరూ వివిధ శస్త్రాస్త్రములతో కూడినవారు, యుద్ధ నైపుణ్యమును కలిగిన వారును అయ్యున్నారు. ఇప్పుడు ఈ శ్లోకానికి అర్థం చెప్తాను. ఇతర వీరుల్లో జయద్రథుడు, కృతవర్మ, శల్యుడు మున్నగు వారు కూడా దుర్యోధనుని కొరకు తమ జీవితములను త్యాగము చేయుటకు కృతనిశ్చయులై ఉన్నారు. అనగా పాపాత్ముడైన దుర్యోధనుని పక్షమును వహించి ఉన్నందున కురుక్షేత్రమందు వారందరూ మరణించి తీరుదురని అప్పటికే నిశ్చయింపబడినది. కానీ దుర్యోధనుడు మాత్రం పైన పేర్కొనబడిన మిత్రుల సామూహిక బలము వలన తనకు విజయము తప్పగా లభించుననియు ఆత్మవిశ్వాసమును కలిగి ఉండెను. నేను చెప్పిన ఈ శ్లోకాలకు అర్థం మీ అందరికి అర్థమైందని నేను అనుకుంటున్నాను. నా వీడియో ఎలా ఉంది మరియు నేను చెప్పిన ఈ శ్లోకాలకు అర్థం మీకు ఎలా అనిపించింది అనేది చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. నా ఛానల్ని ఇప్పుడే చూసే కొత్త వాళ్ళైతే మాత్రం నా ఈ వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ మీ. నా ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. నేను మీ శ్రీవాణిని. మన ఛానల్ పేరు వచ్చి GitaAmrutam.